ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయంలోని 25వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత అధ్యాయంలో తెలిపినటువంటి ముఖ్య విషయములు ఏమంటే, అగ్ని, ప్రకాశము, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణం అనేటువంటి ఈ ఐదు కూడా కలిగి ఉన్నటువంటి మార్గము గుండా బ్రహ్మవేత్తలు పోదురని, కాబట్టి బ్రహ్మవేత్తలు ఆ బ్రహ్మమునే పొందురని తెలియజేశారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 25వ శ్లోకములో ఇక పునరావృత్తి కలిగి ఉండే వారి ధూమాది మార్గమును వచించుతున్నారు. ధూమో రాత్రిస్తథా కృష్ణషణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్యోగి ప్రాప్య నివర్తతే. ధూమః పొగ, రాత్రి రాత్రి, తథా ఆ ప్రకారమే, కృష్ణ కృష్ణపక్షము, షణ్మాసాహ 6 నెలలు గల, దక్షిణాయనం దక్షిణాయనము, ఎత్ర సంతి ఏ మార్గమున గలవు, తత్ర ఆ మార్గమున వెడలిన, యోగి యోగి అంటే సకర్మయోగి, చాంద్రమసం చంద్ర సంబంధమైన, జ్యోతి ప్రకాశమును, ప్రాప్య పొంది, నివర్తతే మరలి వస్తున్నాడు అంటే తిరిగి జన్మిస్తున్నాడు. పొగ, రాత్రి, కృష్ణపక్షము, 6 నెలలు గల దక్షిణాయనమ ఏ మార్గమున కలవో ఆ మార్గమున వెడలినటువంటి సకామకర్మ యోగి చంద్ర సంబంధమైనటువంటి ప్రకాశమును పొంది మరలా వెనుకకు వస్తున్నాడు, అంటే మరలా తిరిగి జన్మిస్తున్నాడు. జ్ఞానము ప్రకాశ రూపమైన చందమున అజ్ఞానము అంధకార రూపమై ఉన్నది. అట్టి అంధకార మార్గమున జనువాడు మరలా జన్మించును, మరలా సంసార చక్రములో తగులుకొనును. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.